చిన్న గోపురంలా ఉండి దాని తర్వాత ఇది టెంపుల్ దేవాలయం. ఇది మనకి సేమ్ కుంభకోణంలాగే మనకు 6 నుండి 12 గంటల వరకు ఓపెన్లో ఉండి 3 నుండి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి. మనకు చక్కని అదిగోండి చక్కని విష్ణు భగవానుడు. So very good morning from Arulmigu Sthala Sayana Perumal temple అండి. ఇది ఇంకెవరిదో కాదు, మన విష్ణు భగవానుడి దేవాలయం అని. ఇక్కడ లక్ష్మీదేవిని మనం నీలమంగ తయారని పిలుస్తుంటారు, కొలుస్తుంటారు. సో ఈ ప్రాణి మనకి ఎంట్రన్స్లో చిన్న గోపురంలా ఉండి దాని తర్వాత ఇది టెంపుల్ దేవాలయం. ఇది మనకి సేమ్ కుంభకోణంలాగే మనకు 6 నుండి 12 గంటల వరకు ఓపెన్లో ఉండి 3 నుండి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి. మనకు చక్కని అదిగోండి చక్కని విష్ణు భగవానుడు. చాలా బ్యూటిఫుల్ టెంపుల్, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ ఇన్ మహాబలిపురం అండి ఇది. చక్కగా విష్ణు భగవానుడిని దర్శించుకున్నాను. మనకి అక్కడ విష్ణు భగవానుడు, శ్రీదేవి, భూదేవి, నీలమంగై తయారు ఇవైతే ఉన్నాయి. ఇంకా లోపల కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా మీరు మహాబలిపురం వస్తే తప్పనిసరిగా ఇది మర్చిపోకుండా విజిట్ చేయాల్సింది. మన బస్ స్టాండ్కి ఎదురుగానే ఉంది దేవాలయం. సో డెఫినెట్గా మీరు ఈ విష్ణు భగవాన్ దేవాలయం కూడా మీరు మీ బకెట్ లిస్ట్లోకి యాడ్ చేసుకోండి. మనకు 108 దివ్య దేశంలో ఇది ఒక దివ్య దేశం అండి, డెడికేటెడ్ లార్డ్ విష్ణు. ఇంకా నేను ఎన్ని దివ్య దేశాలకి వెళ్తానో నాకు తెలియదు. ఆల్మోస్ట్ చాలా దేవాలయాలకి అయితే వెళ్ళాను, మహోన్నతమైన కట్టడలు. సో మనకి రకరకాల విష్ణు భగవాన్ని ఒక్క ఊళ్ళో ఒక్క ప్రదేశంలో తమిళనాడులో పిలుచుకుంటుంటారు. నీలమంగ తయారు తల్లి అయితే చాలా అద్భుతంగా ఉంది. దాని తర్వాత మనకి ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, సో హరికేశ్ వర్మన్ అనే రాజు మహారాజు రోజు నిత్య కళ్యాణ పెరుమల్ టెంపుల్ అని వేరే ఊరికి మహాబలిపురం రోజు తరచుగా వెళ్తుంటే ఆ విష్ణు భగవాన్ దగ్గరికి ఇక్కడ నుండి రోజు తరచుగా అక్కడికి వెళ్ళడం వెళ్ళి వెళ్తున్నానని చెప్పేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటాడు. అయితే విష్ణు భగవానుడు తన ప్రార్థనలకు మెచ్చి ఈ మహాబలిపురంలోనే స్థల శయాన పెరుమల దేవాలయంగా ఇక్కడైతే నిర్మాణం అయితే జరిగింది. విష్ణు భగవాన్ కోసం ఇక్కడ మనకి ఆ స్థల శయాన పెరుమల దేవాలయం ఇక్కడ కట్టడం అయితే జరిగింది. కొంతమంది పూర్వీకులు ఏమంటారంటే పుండరికి సేజ్ అనే మహర్షి ఉంటాడు కదా, ఆ మహర్షి అనేది 1008 కమలలతో ఆ విష్ణు భగవానుడు ఆరాధించేటప్పుడు విష్ణు భగవానుడు తనకి ముసలి వాడి రూపంలో తనకు కనిపించి నాకు ఆకలేస్తుంది, ఏదైనా తీసుకురా అని చెప్తే అతను ఈ పుండరీ మహర్షి అనేది తనకి ఏదైనా తినడానికి తీసుకొద్దామని చెప్పి బయటికైతే వెళ్ళి తను తిరిగి వచ్చినంత వరకు కూడా మనకి ఆ ముసలి రూపంలో ఉన్న విష్ణు భగవానుడు అక్కడే ఉంటాడు. సో అందుకే ఈ దేవాలయాన్ని స్థలశయాన పెరుమల్ల అని కూడా అంటారు. ఎందుకంటే అతను అలాగా అదే ప్లేస్లో నికంటగా అక్కడ ఉండిపోయారని చెప్పేసి స్థలశయాన అనేది మనం నామకరణం అయితే మహాబలిపురంలో ఉన్న టెంపుల్కి అయితే నామకరణం చేశారు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం. మనకి ఇక్కడ రోజు 6 రిచువల్స్ అయితే జరుగుతాయి. మనకి 6 నుండి 12 గంటల వరకు ఓపెనింగ్ ఉంటుంది. దాని తర్వాత మనకి సాయంత్రం అనేది 3 నుండి 8 గంటల వరకు అయితే ఓపెనింగ్ ఉంటుంది. మనకి ఇక్కడ దీన్ని భూత తయారనే వ్యక్తి బర్త్ ప్లేస్ కూడా అంటారు. సో అందుకని ఇక్కడ భూత తయార్ ఫెస్టివల్ అనేది చాలా famous festival, which is celebrate in the month of October to November. So చాలా కట్టడే అండి. మనకి చూడండి గోడల మీద. So very beautiful temple. So ఇది మనకి మహాబలిపురంలో మనకి పల్లవాల డైనాసిటీకి చెందిన రాజులు కాబట్టి ఆ రాజులే మొదటి దీన్ని అయితే కట్టించడం అయితే జరిగింది. దాని తర్వాత మనకి చోళ్ళు, తంజావూరు నాయక్స్, మధురై నాయక్స్, నెక్స్ట్ విజయనగరం ఎంపైర్కి చెందిన మహారాజులు అయితే ఇది లేటర్ రెనోవేషన్స్ అయితే చేశారు. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ రెనోవేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మనకి ఓన్లీ మన స్టార్టింగ్లో ఉన్న పెరుమల స్వామి, శ్రీదేవి భూదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి. నీలమంగ అది మనకి లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది. సో చాలా అద్భుతమైన దేవాలయం. చక్కగా ఇది కూడా మీ బకెట్ లిస్ట్లోకి యాడ్ చేసుకొని చక్కగా ఈ దేవాలయాన్ని అయితే వచ్చి వీక్షించండి. నేను ఇక్కడ నుండి ఒక మ్యూజియంకి అయితే వెళ్తున్నాను. I keep you posted on other updates. Until then stay ఉండండి. ఇది మన బస్ స్టాండ్. ఇదిగోండి, మన బస్ స్టాండ్కి ఎదురుగానే ఉంది. So oldest temple, definitely must visit. Take care అండి.